అమరజీవి. దేవీనగరంలో ఒక పేరు పొందిన దేవాలయం ఉండేది. అది పురాతన కాలపు ఆలయం. దాని భాగాలన్నీ చాలా వరకు శిథిలమైపోయినాయి. అంతగా అది శిథిలమైపోయినప్పటికీ దాని శిల్ప సంపద మట్టుకు చెక్కు చెదరలేదని చెప్పుకునేవారు. ఈ చిత్రమేమిటో చూద్దామని ఒకప్పుడు బయలుదేరి అక్కడకు వెళ్ళాను. వెళ్ళి చూస్తును కదా, గుడి గోపురాలు, స్తంభాలు, గుమ్మటాలు, మండపాలు, ఒకటేమిటి ఏది చూసినా అద్భుతమైన బొమ్మలతో లతలతో జీవకళ ఉట్టిపడుతూ ఉన్నది. చిత్రాలన్నిటిలోకి నన్ను ఎక్కువగా ఆకర్షించింది ఒకే ఒక్క విగ్రహం, గుడి మూలని ఉన్న వాణీదేవి. ఎంత కళ, ఎంత కాంతి, దాని అందం ఏమని చెప్పేది? స్వర్గలోకంలో నివసించే వాణీదేవిని ఈ విధంగా భూలోకమందు అవతరింపజేసిన ఆ మహాశిల్పి ఎవరో కదా అనుకున్నాను. అయితే అపురూపంగా దివ్యమందిరంలో పెట్టి పూజించాల్సిన ఈ విగ్రహాన్ని జనసంచారం లేని ఇటువంటి చోట పడవేశారేమిటి అనే సందేహం కూడా నాకు వెంటనే కలిగింది. ఈ జిజ్ఞాసతో విగ్రహం వైపు చూస్తూ ఎంతసేపు నిలబడిపోయానో నాకే తెలియదు. ఆలోచనలో పడ్డాను. ఉన్నట్టే ఉండి మనిషి దగ్గిన చప్పుడు వినిపించింది. ఆ శబ్దం వచ్చిన వైపు గిరుక్కున తిరిగాను. ఎవళ్ళూ కనపడలేదు. నలుమూలలు కలయ చూశాను. గుడి వెనుక గుమ్మంలో శుష్కించిన శరీరంతో, లోతుకుపోయిన కన్నులతో, కొస ప్రాణాలతో ఉన్న ఒక ముసిలివాడు ఆ విగ్రహం వంక తదేక దీక్షతో చూస్తూ పిచ్చివాడిలాగా కూర్చుని ఉన్నాడు. ఇందాక దగ్గినవాడు ఇతడే అయి ఉంటాడని దగ్గరగా వెళ్ళాను. వెళ్ళి ఆలయం గురించి, ఈ విగ్రహాన్ని గురించి చెప్పమని ఆత్రంతో అడిగాను. నేను అడిగిన ప్రశ్నలన్నీ శ్రద్ధతో విన్నాడు. పెద్దగా నిట్టూర్చి ఒక నిమిషం మౌనం వహించాడు. తర్వాత, నాయనా, మా మహారాజు ధర్మప్రభువు, ప్రజను కన్నతండ్రిలాగా చూసుకునేవాడు. అందుచేత రాజ్యం ఎటువంటి లోపము లేకుండా సమస్త సంపదలతోనూ తొలతూగుతూ ఉండేది. ప్రభువుకు కళలంటే ప్రాణం. చిత్రకారులనందరినీ సమావేశపరిచేవాడు, సన్మానించేవాడు. ఒకప్పుడు ఆయనకు శాశ్వతమైన కీర్తి తెచ్చే గొప్ప పని చేయాలని బుద్ధి పుట్టింది అని చెబుతూ ఉండగా ముసలివాని కన్నులు చెమ్మగిలినాయి. కొంచెంసేపు ఆగి మళ్లీ చెప్పసాగాడు. మహారాజు చాటింపు వేయించగా దేశ దేశాల నుండి శిల్పులు ఎందరో వచ్చారు. తమ తమ ఆధిక్యతలను గురించి ప్రభువుకు మనవి చేసుకున్నారు. పరంజ్యోతి అనే మహాశిల్పి ముందుకు వచ్చి, ప్రభూ, ఒక ఆలయం నిర్మించటానికి అనుజ్ఞ దయచేయించండి. దానిపైన అద్భుతమైన శిల్పం కూర్చి ఏలిక కీర్తి ఖండాంతరాలలో మోగిపోయేటట్టు చేస్తాను అని విన్నవించాడు.
మహారాజు పొంగిపోయాడు. తలుచుకున్నంతలో ఆలయ నిర్మాణానికి కావలసిన సాధన సామగ్రి వచ్చి పడింది. వేల కొద్దీ పనివాళ్లు అమరిపోయారు. 3 ఏళ్లు అయ్యేసరికల్లా అపురూపమైన ఈ ఆలయం తయారైంది అంటూ ఉండగా ముసలివాని రెండు కన్నుల నుండి జలజలమని బాష్పాలు రాలినాయి. మాట్లాడలేకపోయాడు. అతడి వాలకం నాకేమీ అర్థం కాలేదు. అయినా ఉండబట్టలేక పలకరించాను. కొంతసేపటికి తేరుకుని తెలివిలో పడ్డాడు. నాయనా, తయారైన ఆ గుడి చూద్దామని మహారాజు వచ్చాడు. చూచాడు, ఆనందభరితుడయ్యాడు. అన్నీ చూచిన తర్వాత చివరకు గుడి కొసని ఉన్న ఈ విగ్రహం వద్దకు వచ్చాడు. దీనిని చూస్తూనే ఆశ్చర్యంతో, ఏమిటి అద్భుతమైన శిల్పచాతుర్యం! ఈ విగ్రహాన్ని ఇక్కడ ఉంచారేమిటి? తీసుకుపోయి స్వామి ప్రక్కని ప్రత్యేక మందిరంలో ప్రతిష్ఠింపించండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు రాజు దగ్గరనే ఉన్న మంత్రి, ప్రభు, స్వామి సమీపంలోని మందిరం దేవర విగ్రహాన్ని స్థాపించటానికని ప్రత్యేకించి ఉంచాము. దీనికేముంది, ఈ విగ్రహం ఎక్కడ స్థాపించినా పాయే అంటూ ఎంతో యుక్తిగా రాజు మనస్సుకు నచ్చేటట్టుగా చెప్పబోయాడు. అందుకు రాజు, అలా కాదు మంత్రి, ఇది మన శిల్పకారుడు శక్తి అంతా ధారపోసి తయారు చేసిన అద్భుత విగ్రహం. దీనిని చూడటానికి దేశ దేశాల నుండి గొప్ప గొప్ప వాళ్ళంతా వస్తారు. దీనిని వెంటనే దివ్యమందిరంలోనే స్థాపించండి అని రాజు మరీ మరీ చెప్పాడు. అంతలో మంత్రి సంజ్ఞ చేయగా రాజ్యంలోని ముఖ్యులందరూ వచ్చారు. ప్రభు, ఆ దివ్యమందిరంలో ఏలిన వారి విగ్రహమే ఉండాలి అంటూ ఏకకంఠంతో విన్నవించారు. అంతమంది ముఖ్యులు అలా కోరుతూ ఉంటే వారి మాట కాదనలేక రాజు ఏమీ చెప్పకుండా అంతఃపురానికి వెళ్ళిపోయాడు. రాజు వెళ్ళగానే మంత్రి శిల్పి వద్దకు వచ్చి విషపు నవ్వు నవ్వుతూ, ఏమయ్యా శిల్పి, మానవ విగ్రహం చెక్కనని శపథం పట్టానంటివే, ఎందుకు వచ్చిన శపథం? ఇప్పుడు చూడు, నీవు తయారు చేసిన ఈ వాణి విగ్రహాన్ని దివ్యమందిరంలో స్థాపించవద్దని ప్రజలంతా రాజుగారికి ఏకకంఠంతో మనవి చేసుకున్నారు. ప్రభువువారు కూడా దీనిని ఎక్కడే ఉంచమని ఆజ్ఞ ఇచ్చి వెళ్ళారు. ఈ విగ్రహానికి బదులు ప్రభువు వారి విగ్రహం చెక్కి ఉంటే ఈ పాటికి ఆ దివ్యమందిరంలో అలంకరింపబడి ఉండేది కదా. నీ శిల్ప విద్యకు రాణింపు కలిగేది కదా. నీకు పేరు ప్రతిష్ట ఉండేది కదా. ఇప్పుడైనా ఏమిపోయింది? నేను చెప్పినట్లు నా భార్య విగ్రహం చెక్కి ఇచ్చి ముందు ఆమెను సంతోషపెట్టు. నీ పేరు ప్రతిష్ట నిలబడేలా చూస్తా అన్నాడు. ఈ మాట వినగానే శిల్పి, హారి దుష్టుడా, నా శపథం భగ్నం చెయ్యటానికి ఈ విధంగా చేశావా? కసి తీర్చుకున్నావా? కడుపు నిండిందా? కానీ అంటూ నిస్పృహతో కుప్పగా కూలిపోయాడు.
నా వాణికి పూజ్యత లేని ఈ గుడి ఉండేమి లేకేమి? నాకు నామరూపాలు లేకుండా చేసిన నీవు మాత్రం బాగుపడబోయేదేమిటి అంటూ నిట్టూర్చి కన్నుమూసి మహాశిల్పి పరంజ్యోతి గుండె పగిలి చనిపోయాడు అని చెబుతూ ముసలివాడు వలవల ఏడ్చాడు. నాకు ఉద్రేకం ఆగలేదు. పరమ దుర్మార్గుడు, ద్రోహి, ఆ దుష్టమంత్రే నా కంటపడితేనా అంటూ మొలలో ఉన్న బాకు చెర్రుమని దూశాను. ఆ మట్టున ముసలివాడు లేచి వచ్చి ఆవేశంతో, నాయనా, ఆ దుష్టుడు, దుర్మార్గుడు, శిల్పిని బలికొన్న మహాపాపి వీడే వీడే అంటూ తడవు లేకుండా నా చేతిలోని బాకు లాక్కుని గుండెలో పొడి చేసుకుని నేలకు ఒరిగాడు. కథ సమాప్తం. అంగరక్ష. పుళింద రాజ్యానికి పాలకుడు సుగుణసింహుడు. ఆయన నిండు 40 సంవత్సరాలు రాజ్యమేలాడు. ఆ 40 సంవత్సరాలు ప్రజా ధనధాన్యాలతో, పాడి పంటలతో, సమస్తమైన సిరి సంపదలతో తొలతూగుతూ ఉండేవారు. సుగుణసింహుడికి వృద్ధాప్యం వచ్చేసింది. ఇక రాజ్యభారం కొడుకు పైన పెట్టేసి తను దైవచింతనలో గడపాలనే ఆలోచన కలిగింది. ఈ ఆలోచనతో ఆయన ఒక పున్నమి నాటి రాత్రి తన అంతఃపురంలో అటు ఇటు పచార్లు చేస్తూ ఉండగా కోట గంటలు కంగు కంగుమని 12 సార్లు మోగటం వినపడింది. గిరుక్కున తిరిగి ఒక్కసారి హంసతూలికా తల్పం వైపు చూసేసరికి సుగుణసింహుని కన్నులు జిగేలుమన్నాయి. ఏమి అంటే బంగారు ఛాయగల దేహకాంతితో మెరిసిపోతూ ఒక సుందరి ఆ తల్పం పైన కూర్చుని ఉంది. రాజు ఆశ్చర్యపోయాడు. రాజా, నన్నెరుగవా అని అడిగింది సుందరి. అలానే నిలుచుండిపోయాడు రాజు. నా పేరు యశోదేవత. నీవు ధర్మ మార్గం తప్పకుండా రాజ్యం నడిపించి నీ కీర్తి దశ దిశలా వ్యాపింపచేసేది ఎవరనుకున్నావు? నేనే అన్నది. చాలా సంతోషించాడు రాజు. దేవి, నా కీర్తి నిలబెట్టినందుకు నీకు కృతజ్ఞుణ్ణి. అయితే నా తరువాత నా కుమారుడి పాలనలో ధర్మం ఎలా నడుస్తుందో అనేదే నాకు పట్టుకున్న ఆలోచన అన్నాడు. అందుకు యశోదేవత, రాజా, ఎందుకు దిగులు? నిన్ను నడిపినట్టే నీ కొడుకును నడుపుతాను, చింతించకు అంటూ అంతర్ధానమైపోయింది. మరికొద్ది రోజులకే సుగుణసింహుడు మరణించాడు. సుగుణసింహుని కొడుకు శీలసింహుడు గద్దె ఎక్కి అన్ని విధాలా తండ్రికి తగిన పుత్రుడు అని పేరు పొందాడు. తండ్రి నాటి నుంచి ఉంటున్న వృద్ధమంత్రి ధర్మపాలుడినే తాను కూడా ఆస్థానంలో సలహాదారుగా నియమించుకున్నాడు. ఇలా ఉండగా ఒక పున్నమి నాటి రాత్రి సుగుణసింహునికి కనిపించినట్టే శీలసింహునికి కూడా యశోదేవత తూలికా తల్పం మీద ప్రత్యక్షమయ్యింది. శీలసింహుడు ఆమె పట్ల భక్తి వినయాలు అగపరిచాడు.
దేవి శీలసింహుణ్ణి దీవిస్తూ, నాయనా, ఈ ఉంగరమే నీకు అంగరక్ష. ఎప్పుడైతే నీ బుద్ధి ధర్మం తప్పి వక్రమార్గానికి పోతుందో అప్పుడు ఈ ఉంగరం నీ వేలు నొక్కుతుంది. ఈ హెచ్చరిక గుర్తించి పొరపాటును సరిదిద్దుకుంటూ ఉండు అంటూ హితబోధ చేసి ఒక ఉంగరం ఇచ్చి అంతర్హితురాలయ్యింది. దేవి దయకు విస్తుపోతూ శీలసింహుడు తనకు అంగరక్షగా ప్రసాదింపబడిన ఉంగరాన్ని ఉత్సాహంతో ధరించాడు. ఉంగరం మహిమ వల్లను మంత్రి ధర్మపాలుడి సలహాల వల్లను శీలసింహుడి పరిపాలన చాలా కాలం ఎంతో నేర్పుగా ధర్మయుతంగా సాగింది. అయితే ఎంతటి కట్టుదిట్టంలో ఉన్నప్పటికీ యువకుడైన శీలసింహునిలో రాజ్యకాంక్ష అప్పటప్పట ఉబుకుతూనే ఉండేది. రాజ్యకాంక్షతో పాటు శీలసింహుడి మనస్సు మారిపోయింది. ఇది ధర్మం, ఇది అధర్మం అనే విచక్షణా జ్ఞానం నశించింది. దురాశ పుట్టింది, శని పట్టింది. దుష్ట సంకల్పాలను దోహదం చేయటానికి తగిన పరివారమంతా చుట్టూ చేరారు. ఆ పరివారానికి పెద్ద దుందుభి అనే సేనానాయకుడు. వాడికి రాజుకు స్నేహం మిక్కుటమయ్యింది. రాజైన వాడికి రాజ్య విస్తరణ చేసుకోవటమే ప్రజ్ఞ. ఇందుకోసం ప్రాణాలైనా బలి చేసి రాజు ధర్మం నిలబెట్టుకోవాలి అని దుందుభి దుర్బోధలు చేసి శీలసింహుణ్ణి పురెక్కిస్తూ వచ్చాడు. దుందుభి నూరిపోసే ఈ బోధలందు మంత్రి ధర్మపాలుడి మాటలు శీలసింహుని చెవికి ఎక్కటమే మానివేసినాయి. అందుచేత క్రమంగా మంత్రి మాటలను త్రోసిరాజనటం ప్రారంభించాడు. రాజు అధర్మంగా అకారణంగా ఇరుగు పొరుగు సామంతరాజుల మీదికి ఆకస్మికంగా దాడి వెడలటం పనిగా పెట్టుకున్నాడు. మొండి పట్టు, క్రౌర్యం అతనిలో బాగా విజృంభించినాయి. ఒళ్ళు తెలిసే స్థితిలో లేడని చెప్పినా అతిశయోక్తి కాదు. అటువంటప్పుడు అంగరక్ష అయినటువంటి తన వేలి ఉంగరం ఎంత నొక్కినా అతను గమనించకపోవడంలో ఆశ్చర్యమేముంది? ఈ విధంగా శీలసింహుడు మునుపటి శీలసింహుడు కాడు అని పేరు మోగిపోయింది. ఇప్పటి శీలసింహుడు పరమ దుర్మార్గుడు, క్రూరుడు. అనేకమైన చిన్న రాజ్యాలను అన్యాయంగా పడవేసుకున్నాడు. ఇలా యుద్ధాలు సాగించే తన వేడుక కోసం కొత్త కొత్త పన్నులు ఎన్నో విధించాడు. రాజులో కలిగిన ఈ మార్పు వల్ల ప్రజలు యమయాతనలు అనుభవించవలసి వచ్చింది. ప్రభువు పైన ప్రజకు ఉండే భక్తి విశ్వాసాలు సడలిపోయినాయి. అతడి దుష్టచర్యలకు సహించలేక తన స్వంత సేనలే అసహ్యించుకుని ఎదురు తిరగసాగినాయి. ఎంత చేసి చివరకు శీలసింహుడికి తనపైన తనకే రోత పుట్టేటంత క్లిష్ట పరిస్థితులు ఏర్పడినాయి. లోకానికి ఎదురీది నేనెందుకు ఈ రాజ్యాలన్నీ జయించాలే? ఎందుకు పాపం అంతమంది రాజ్యాలను అన్యాయం చేసి కలుపుకోవాలే? ఏమి బావుకునేందుకు ఇన్నిన్ని పన్నులు విధించి ప్రజను వేధించాలే అంటూ ఈ విధంగా తనకు తానే ఎన్నో ప్రశ్నలు వేసుకోసాగాడు. ఒక్క ప్రశ్నకు మనసు సమాధానం చెప్పలేకపోయింది. తన క్షేమం కోరిన వృద్ధమంత్రి ధర్మపాలుడి సలహాలు పెడచెవిని పెట్టినందుకు దేవి ప్రసాదించిన ఉంగరాన్ని ధిక్కరించినందుకు శీలసింహుడు ఎంతగానో నొచ్చుకున్నాడు. ఇలా ఉండగా వృద్ధమంత్రి ధర్మపాలుడు మరణించాడు. శీలసింహుడికి తెలియకుండానే తనకు దుర్బోధలు చేసిన మిత్రులు రాజ్యాన్ని హస్తగతం చేసుకోసాగారు. రాజ్యంలో హత్యలకు చోరీలకు హద్దు లేకుండా పోయింది. రాజభవనంలోనే ఒక రోజున కలవరం బయలుదేరింది. ఈ కలవరానికి నగరమంతా అట్టుడికినట్టు ఉడికిపోతున్నది. ఇదంతా ఏమిటి అని ప్రశ్న వేశాడు శీలసింహుడు. ఇంకేముంది, మీ మేనకోడలు పావనిని ఉరితీయబోతున్నారు అని చెప్పారు. కలగాసి మేలుకొన్నట్టయింది శీలసింహుడికి. ఆ క్షణం నుంచి అతనిని ఉంగరం విడవకుండా నొక్కుతూనే ఉంది. వెంటనే మేనకోడల్ని రప్పించాడు. ఆమె దైన్యావస్థకు వలవలా ఏడ్చాడు. మిత్రులు చేసిన కుట్ర, ద్రోహం ఆమె వల్ల గ్రహించి తక్షణమే వాళ్ళనందరినీ చెరసాలలో వేయించాడు. ఈసారి అతని వేలు విడవక గట్టిగా నొక్కుతూ ఉండిన ఈ ఉంగరం గప్పున ఒక్క మారిగా వింత కాంతితో వెలిగింది. ఆ క్షణమందే శీలసింహునికి జ్ఞానోదయం అయ్యింది. అప్పుడు తనను కాపాడే అంగరక్షను పూర్తిగా నమ్ముకున్నాడు. దేవి ప్రభావం తెలుసుకున్నాడు. తండ్రి కోరికను జ్ఞాపకం తెచ్చుకున్నాడు. నాటి నుండి మరెన్నడూ శీలసింహుడు ధర్మ మార్గం వేడలేదు. కథ సమాప్తం. కాలకేతు. పూర్వకాలమందు కాంచనపుర రాజ్యాన్ని కాలకేతు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. కాలకేతు మహాగర్వి. తనే సర్వశక్తుడనని, తనను పుట్టించిన బ్రహ్మ కూడా తన జోలికి రాలేడని ఒక విధమైన దురహంకారం అతన్ని పట్టి పీడిస్తూ ఉండేది. ఈ నడుమంతరపు సిరి నిలిచేది కాదు. ఇది చూసుకుని మిట్టి పడబోకు సుమా అంటూ అతని క్షేమం కోరిన వాళ్ళు చిలకకు చెప్పినట్టు చెబుతూ వచ్చారు. అధికార గర్వంతో ఉన్న కాలకేతుకి ఇటువంటి మంచి మాటలేవి చెవికి ఎక్కేవి కావు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరనూ తృణీకరించేవాడు. రాజపదవి నుండి తనను తప్పించటానికి ఎవ్వరికీ తరం కాదని అతని ధీమా. ఈ ధీమా వల్లనే అతనిలో చెప్పలేని అహంకారం చెలరేగుతూ వచ్చింది. ఇదిలా ఉండగా కాంచనపుర రాజ్యానికి ముఖ్య నగరంలో ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ప్రతి ఏటా అతి వైభవంగా గొప్ప గొప్ప ఉత్సవాలు, సమారాధనలు జరుగుతూ ఉంటాయి. తను సింహాసనం అధిష్ఠించిన తర్వాత కాలకేతు తొలిసారిగా ఆ దేవాలయంలో ఉత్సవం చూడటానికని మంత్రి సామంతులతో, వంది మాగధులతో, సమస్తమైన పరివారంతో బయలుదేరాడు. రాజు చేరుకునేసరికి ఆలయంలో పండితులు పురాణాలు చదువుతున్నారు. పురోహితులు స్వరయుక్తంగా మంత్రాలు చదువుతున్నారు. పురోహితుడు మొదటి శ్లోకం చదువుతూ ఉండగా రాజు వచ్చి గుడిలో ప్రవేశించాడు. ఆ శ్లోకానికి అర్థం ఇది: ఈశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు. సంకల్పమాత్రం చేతనే ప్రభువును సేవకునిగాను, సేవకుని ప్రభువుగాను చేయగలవు కదా అని.
ఈ శ్లోకం చదువుతూ ఉండగా కాలకేతుకి తేళ్లు జర్రులు పాకుతున్నట్లయ్యింది. శ్లోకమంతా విన్న తర్వాత అతను సహజ సిద్ధమైన తన అహంకారంతో, దేవుడు సంకల్పిస్తాడట, తలుచుకుంటే రాజును సేవకునిగా, సేవకుని రాజుగా మారుస్తాడట. వెర్రిబాగుల పండితులు, అర్థం లేని పిచ్చి శ్లోకాలు అనుకున్నాడు మనస్సులో నిరసన భావంతో. అలా మథన పడుతూ ఉండగానే ఏదో తెలియని మైకం పట్టి కాలకేతును వశపరుచుకుంది. ఆవులించి కన్నులు మూశాడు. ఆ మత్తు నుండి మెలకువ వచ్చి లేచేసరికి చుట్టూ చీకటిమయంగా ఉన్నది. తనతో వచ్చిన మంత్రి సామంతులు లేరు, వంది మాగధులు లేరు, పరివారము లేదు. మినుకు మినుకుమనే దీపకాంతి అయినా సమీపంలో ఎక్కడా కానరాలేదు. కాలకేతుకు కంగారు పుట్టింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పోసినాయి. గొంతు ఆరుకుపోయింది. ఆ చీకటిలోనే తడుముకుంటూ పోయి ఎలాగో తలుపు ఉండే తావు తెలుసుకున్నాడు. దబదబా తలుపులు బాదుతూ, తలుపు తీయండయ్యా, నేను రాజును, కాలకేత మహారాజును, తలుపు తెరవండి అంటూ గుడి ప్రతిధ్వనించేలాగా గొంతు చించుకు అరిచాడు. ఈ కేకలు ఆలయం లోపలి నుంచి వస్తున్నాయి. దేవాలయం అవతల కాపలా వాళ్లున్నారు. వాళ్లకు ఈ కేకలు వినపడగానే ఆశ్చర్యపడి, ఇప్పుడే కదా ప్రభువు వారు పూజా పునస్కారాలు ముగించుకుని వెళ్ళిపోయారు, వారు వెళ్లడం కళ్ళారా చూచామే, ఇదేమిటి నేను రాజును, నేను కాలకేతు మహారాజును అని కేకలు వేస్తున్నాడే, వీడెవడన్నా పిచ్చివాడా, త్రాగుపోతా అని వాళ్లలో వాళ్ళు వాదించుకోచొచ్చారు. ఎలా అయితేనేం కావలివాడు తటపటాయిస్తూనే తలుపు తెరిచేటంతలో మెరుపులాగా ఎవరో వ్యక్తి ఆ చీకటిలోకి దూసుకుపోవటం గమనించాడు. అయినా మనకెందుకు అనుకుని అతను చల్లగా ఊరుకున్నాడు. ఇలా పరుగుచ్చుకున్న కాలకేతు క్షణంలో రాజభవనం చేరుకున్నాడు. ఎవరక్కడ? మేము దేవాలయంలో నిద్రిస్తూ ఉండగా మా అనుజ్ఞ తీసుకోకుండా ఈ మంత్రి సామంతులు వంది మాగధులు ఎలా వదిలి వచ్చేశారు? ఈ అవిధేయుల్ని పట్టి బంధించండి అని పరివారానికి ఆజ్ఞాపించాడు. బంధించండి, పిచ్చివాడు, వీడు రాజభవనంలోకి ఎలా రాగలిగాడు అంటూ సేనానాయకుడు భటులకు ఆజ్ఞాపించాడు. మరుక్షణంలో కాలకేతు మణిబంధాలకు సంకెళ్లు తగిలించి రాజు ఎదుట నిలబెట్టారు. కాలకేతు రూపంలో ఉన్న దేవదూత రాజును చూస్తూనే మందహాసం చేశాడు. ఎవరు నీవు అని ప్రశ్నించాడు. నేనా నేనా అంటూ కాలకేతు హుంకరించాడు. కొంచెం పస్తాయించి, నేను కాలకేతు మహారాజును, తెలిసిందా అని బదులు చెబుతూ భటుల వైపు తిరిగి, వీడు మోసకారి, నా వేషం వేసుకువచ్చాడు, వీడిని బంధించండి అని ఎలుగెత్తి అరిచాడు. మారువేషంతో వచ్చిన దేవదూతకు కాలకేతులో అతిశయిస్తున్న అహంకారం చూసి నవ్వు పుట్టించింది. వీడెవడో త్రాగుబోతు, అయినా తెలివి తప్పకుండానే మాట్లాడుతున్నాడు. మన ఆస్థానంలో హాస్యగాడుగా అయినా పనికి రావచ్చు.
ఈ నిషా దిగే వరకు చెరసాలలో పెట్టి ఉంచండి అన్నాడు. వెంటనే భటులు అతన్ని తీసుకుపోయి దుర్గంధపూరితమైన ఒక చీకటి కొట్టులో బంధించారు. ఒక వంక అతను, నేను ఎవరనుకున్నారో మహారాజును, కాలకేతును అంటూ అరిచే అరుపులకు ఎవ్వరూ లెక్క చేయక పిచ్చివాణిని చూసి నవ్వినట్టు పకపక నవ్వి హేళన చేయసాగారు. మరికొద్ది రోజులకు దేవదూత రాజభవనంలో ఒక బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు దేశ దేశాల నుండి సామంతరాజులందరూ వచ్చారు. ఆస్థానం కళకళ్లాడుతూ ఉంది. మహామహులందరూ సమావేశమై ఉండగా చెరసాలలో ఉన్న కాలకేతును తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దేవదూత. ఆ ప్రకారం కాలకేతును తీసుకువచ్చారు. పాపం, అతని అవస్థ ఏమని చెప్పేది? రంగురంగుల గుడ్డపేలికలతో కుట్టిన దుస్తులు అతను ధరించినవి. నెత్తిమీద హాస్యగాడు పెట్టుకునే కుచ్చుటోపి, చేతిలో ఒక బారెడు పొడుగు గల వంకర టింకర కర్ర, భుజం మీద కిచకిచలాడుతూ ఉన్న కోతి పిల్ల ఒకటి. ఆ వచ్చిన రాజాధిరాజులందరికీ వానిని చూపిస్తూ దేవదూత, ఇతడెవరో మీకు తెలుసా అని అడిగాడు. ఆ మాటకు కాలకేతు పళ్ళు పటపట కొరుకుతూ, అయ్యా, నన్ను గుర్తించలేరా? నేను అసలు కాలకేత మహారాజును. వీడెవడో నా వేషం వేసుకువచ్చి మాయనాటకం ఆడుతున్నాడు అని వారందరినీ ప్రశ్నించాడు. వారంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, వీడెవడో కొంచెం తల బిరుసుగా తెలివైన వాడే, భలే హాస్యగాడు అంటూ కాలకేతును చూసి వేళాకోళం చేశారు. కాలకేతు ఉస్సురన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజరూపంలో ఉన్న దేవదూత కాలకేతును అంతఃపురంలోకి పిలిపించాడు. నువ్వెవరవు, ఇప్పుడైనా సరిగా చెబుతావా అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే కాలకేతు కుప్పగా కూలిపోయాడు. కొంతసేపటికి తేరుకుని తెలివిలో పడి, నేనా మహారాజా, నేను పిచ్చివాణ్ణి. మానవ బలాన్ని దైవ బలాన్ని కూడా ధిక్కరించిన మహాగర్విని, అహంకారపూరితుణ్ణి, బుద్ధిహీనుణ్ణి. దైవబలం లేక నా ప్రజలే నన్ను గుర్తించలేకపోయారని ఇప్పుడు తెలుసుకున్నాను. కళ్ళు తెరిచాను. నా గర్వం అణిగింది, అహంకారం నశించింది. దీనుణ్ణి, ప్రజకు దాసుణ్ణి అని ఆవేశంతో కాలకేతు భోరున ఏడవసాగాడు. అప్పుడు దేవదూత తృప్తితో తల ఊపాడు. రెండు చేతులు ఎత్తి దీవిస్తూ, నీలో గర్వం అహంకారం నశించినాయి. నిజంగా ఇప్పుడు నీవు రాజువి, మహారాజువి, కాలకేతువి అన్నాడు. మరుక్షణంలో చూద్దామంటే దేవదూత మరి కనిపించలేదు. కాలకేతు ధరించిన రంగు పేలికలన్నీ రాజోచితమైన దుస్తులుగా మారిపోయినాయి. నెత్తిమీది కుచ్చుటోపి కాంతులు వెదజల్లే నవరత్న ఖచ్చితమైన కిరీటంగా తయారైంది.
కొద్ది రోజుల కల్లా మళ్ళీ కాలకేతు ఆ దేవాలయంలో ఇంకా గొప్పగా ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. ఈసారి పురోహితులు వర్ణించిన శ్లోకాలు మహారాజుకు ఆనందాన్ని కలిగించినాయే కాని వెగటు కాలేదు. ఈసారి ఈశ్వర శక్తికి, జనవాక్యానికి వినయుడై అతను జేజేలు పలికాడు. నాటి నుండి కాలకేతు ప్రజలందరికీ ఇష్టుడైనాడు. కథ సమాప్తం. బలే సాయిబు. చాలా కాలం క్రిందట గాజులరేగ గ్రామంలో మస్తాన్ అనే పేదవాడు ఉండేవాడు. అది కుగ్రామం కావటం వల్ల అతనికి క్రమంగా ఊళ్ళో భుక్తి గడవటం కష్టమవుతూ వచ్చింది. దేవుడా, కథ అడ్డం తిరిగిందే అని ఆలోచించేటంతలో లోగీస అనే గ్రామం పోయి అక్కడ కాలక్షేపం చేద్దామని మనసుకి తట్టింది. మస్తానుకు ఉన్న ఆస్తి అంతా దూదేకుల బద్ద ఒక్కటే. ఒక రోజున అతను తన బద్ద తీసుకుని భుజాన వేసుకుని లోగేస వెళ్దామని సిద్ధపడ్డాడు. గాజుల రేగుకి లోగేసకి 10 కోసుల దూరానికి పైగా ఉంటుంది. మధ్యని పెద్ద అడవి కూడా ఉంది. ఈ 10 కోసుల దూరము అడవి దాటుకొని మస్తాను కాలినడకనే పోవాలి. తోవలో తినటానికి ఏమైనా పట్టుకుపోవాలి కదా. ఎలానో ఒకలాగా ఒక అణా డబ్బులు పోగు చేసి మానెడు కొమ్ము శనగలు కొనుక్కుని అవి మూటగట్టి బయలుదేరాడు. 2 చాములయ్యేసరికల్లా మూటలో శనగలు అతని కడుపులోకి వెళ్ళిపోయినాయి. దగ్గరలో ఒక పిల్ల కాలువ కనిపిస్తే పోయి కడుపులో మిగిలిన చోటును నీళ్లతో నింపేశాడు. కాస్తంత ఆకలి అణగగానే భుజాన ఉన్న దూదేకుల బద్ద టిమ్ టిమ్ అనిపిస్తూ హుషారుగా అడుగులు వేయసాగాడు. చెరచెరా నడుస్తున్న మస్తాను ఎందుకోగాని ఒకచోట టపీమని నిలబడిపోయాడు. ఎందుకేమిటి, ఒక 10 గజాల దూరంలో ఒక పెద్ద పులి గోండ్రు పెట్టుకుంటూ వచ్చి అక్కడ ఆగింది. మస్తానికి ముచ్చెమటలు పోసినాయి. అయినా అతని చేతులు ఆగకుండా దూదేకుల బద్దన అలా టిమ్ టిమ్ అనిపిస్తూనే ఉన్నాయి. అతన్ని చూసి పులి నిలబడిపోయింది. అయినా అది గోండ్రు పెట్టడం మానలేదు. మస్తాను చేతులు టిమ్ టిమ్ అనిపించటము మానలేదు. ఇంతలో ఇదంతా కనిపెడుతూ ఉన్న ఒక నక్క పులి దగ్గరికి వెళ్ళి, ఏం పులిమామ, ఒక్క గెంతు గెంతి ఆ మనిషిని మింగివేయటం మానేసి అలా చూస్తూ నిలబడిపోయావే అని ప్రశ్నించింది. అందుకు పులి, చూసావా వాడి చేతిలో ఎంత పెద్ద ఆయుధం ఉన్నదో? నన్ను చూసి వాడు పారిపోవటానికి బదులు వాణ్ణి చూసి నేనే హడలిపోవలసి వచ్చింది ఇప్పుడు అంటూ తన మనస్సులోని భయం వెల్లడించింది. నక్కకి తెలుసు మస్తాను చేతిలో ఉండేది ఎంత మాత్రం ఆయుధం కాదని. అందుకని తెలివి తక్కువగా పులి భయపడటం చూసి నక్క లోపల నవ్వుకుంది. సరే మామా, నేనుండగా నీకేం భయం? నేను వెళ్ళి వాడిని మాటల్లో పెడతాను. ఆ సందు చూసుకుని నువ్వు మెల్లిగా పారిపో అంది.
అది అన్నదే కాని పులికి మట్టుకు ధైర్యం చాలలేదు. మరి వాడు ఏమరిపాటుగా ఉన్నట్టు నాకెలా తెలుస్తుంది అని అడిగింది. అందుకు నక్క, ఓ ఇదొక పెద్ద ప్రశ్న, నేను గట్టిగా ఒక కేక పెడతాను, కేక విని పారిపో అని సలహా చెప్పింది. ఇలా సలహా చెబుతూ వెనక నుంచి మస్తాన్ వద్దకు పోయి, ఏమయ్యా ఇదే ఒక్కడవు ఆ అడవిలో నిలబడిపోయావే, ఎందుకోసం అని పలకరించింది. అందుకు మస్తాను చీకాకుతో, ఏమా ఎందుకు నిలబడ్డానో తెలియడం లేదు, ఎదట పెద్ద పులి నిలబడి ఉండగా ఎందుకు నిలబడ్డావని అదొక ప్రశ్న అన్నాడు. అప్పుడు నక్క, ఏమిటయ్యా ఇంతేనా నీ పౌరుషం? ఒక్క కేక వేశానంటే చూడు పులి గిలి పారిపోవాలన్నమాట అని ధైర్యంగా మాట్లాడింది. ఇదంతా డచ్చాలనుకున్నాడు మొదట. అయినా ఈ మాట ఎంతవరకు నిజమో చూద్దామని, నక్కా నక్క, నిజంగా నీ కేకలోనే అంతటి శక్తి ఉన్నట్టయితే నీవు కోరుకున్న బహుమతి ఇవ్వనా అన్నాడు మస్తాను. ఈ మాట అనగానే నక్క ఒక పెద్ద కేక పెట్టింది. దెబ్బతో పులి మాయమైపోయింది. నిశ్చేష్టుడై అతను బ్రతుకు జీవుడా అనుకున్నాడు. గండం తప్పి అతను కాస్తంత స్థిమితపడటం చూసింది నక్క. నా బహుమతి మాట ఏమిటన్నది. కోరుకోమన్నాడు. తడుముకోకుండా నాకేమీ వద్దు, నీ గుండెకాయ ఇస్తే చాలన్నది నక్క. శని వదిలి పీడ పట్టుకున్నట్టయింది పాపం అతనికి. ఓ సింతేనా నీ కోరిక? ఇంకా ఎంత పెద్ద వస్తువు కోరుకుంటావో ఇయ్యగలనో లేనో అని జంకుతున్నాను. నాకు ప్రాణదానం చేసిన నీ రుణం ఎన్ని జన్మలకైనా తీర్చుకోగలనా? అయితే ఒక్క నిమిషం ఓరిమి పట్టాలి నువ్వు. ఎవరేది కావాలన్నా ఈ నోటితో లేదు అని అనలేను. నీలాగానే ఒక తోడేలు వచ్చి నా కడుపులో రొట్టె ముక్క కావాలన్నది, తీసుకోమన్నాను. అది రొట్టె ముక్క తీసుకోవటం కనిపెట్టి దానిని పట్టటానికని రెండు వేట కుక్కలు నా కడుపులోకి దూరినాయి. వాటిని విరగడైపోని తర్వాత నువ్వు దూరి నా గుండెకాయ తీసుకుందువు గాని అని ఎంతో తాపీగా సమాధానం చెప్పాడు. వేట కుక్కల మాట చెవిన పడేసరికల్లా పరుగుచ్చుకుంది నక్క. మస్తాను తన దారిన తాను వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.